ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ సయ్యద్ abdul nazeer ప్రసంగంతో జగన్ సర్కార్ గత ఐదేళ్లలో ఏం సాధించింది అనే దానిపై స్పష్టత వచ్చింది. అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి గత ఐదేళ్లలో ప్రభుత్వం ఏమి చేసిందో గవర్నర్ వివరించారు. ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన వర్గాల ప్రయోజనం కోసం తమ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని పేర్కొన్నారు. ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడం కోసం పనిచేస్తోందని కొనియాడారు. ప్రభుత్వ పనితీరు గురించి గొప్పగా చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదని గవర్నర్ చెప్పడం విశేషం. బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేసిన సీఎంని ప్రత్యేకంగా అభినందిస్తున్నానని గవర్నర్ కొనియాడారు. అలాగే ఏపీలో పేదరిక నిష్పత్తి పదకొండు పాయింట్ ఏడు ఏడు శాతం నుంచి నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతానికి తగ్గిందని తెలిపారు. విద్యారంగంలో కొత్త సంస్కరణలకు శ్రీకారం చుట్టి అంతర్జాతీయ స్థాయి విద్యను ఏపీ విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చిందన్నారు. తమ బిడ్డలను చదివించేందుకు పేదరికం అడ్డు కాకూడదని అమ్మఒడి పథకాన్ని ప్రారంభించామని అన్నారు. గవర్నమెంట్ స్కూళ్లు, కాలేజీల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు మనబడి నాడు నేడు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలను తన ప్రభుత్వం అందిస్తోందని గవర్నర్ తెలిపారు. రైతులను కష్టాలు, నష్టాల నుండి గట్టెక్కించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని తెలిపారు. ప్రజల ఇంటి వద్దకే పాలనను తీసుకువెళ్లడానికే పరిపాలనా వికేంద్రీకరణ చేపట్టామని తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో భారీ పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయని అన్నారు. రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెందుతోందని అన్నారు. సమతుల్య, సమ్మిళిత వృద్ధి కోసం తమ ప్రభుత్వం అత్యుత్తమ విధానాలను, వ్యాపార సంస్కరణలను అనుసరించడం ద్వారా పారిశ్రామికీకరణ సాధ్యమవుతోందని అన్నారు. జాతీయ, అంతర్జాతీయ వ్యాపార సంస్థలు ఏపీలో పెట్టుబడులు పెట్టగా మరికొన్ని ఒప్పందాలు చేసుకున్నాయని గవర్నర్ తెలిపారు. విద్యారంగంపై ఇప్పటి వరకు డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేశామని తెలిపారు. వచ్చే ఏడాది జూన్ నుంచి ఒకటో తరగతి నుంచి IT విధానం, ప్రతి ఏటా ఒక తరగతికి ఐబీ విధానం పెంచుకుంటూ వెళతామని చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల వరకు మొత్తం రీయింబర్స్ చేస్తున్నామని, ప్రభుత్వ కృషితో స్కూల్స్ లో డ్రాప్అవుట్లు గణనీయంగా తగ్గాయని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పదివేల నూట ముప్పై రెండు విలేజ్ హెల్త్ క్లినిక్లు, ఒక వెయ్యి నూట నలభై రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, నూట డెబ్బై ఏడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, యాభై మూడు ఏరియా ఆరోగ్యశ్రీ సేవలను మరింత విస్తృతం చేశామని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యం దిశగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేపట్టామని తెలిపారు. అలాగే పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాల ఏర్పాటు, యాభై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల రైతులకు రైతు భరోసా, పంట బీమా కింద యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది రైతులకు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల క్లెయిమ్లు చేశామని తెలిపారు. మహిళా సాధికారత, శిశువుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామని, వైఎస్ఆర్ ఆసరా ద్వారా మహిళా గ్రూపులకు ఆర్థిక సహాయం అందిస్తున్నామని, డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చామని, రాష్ట్రంలో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఆరు పాయింట్ నాలుగు లక్షల మంది గర్భిణులు, ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు రెండు లక్షల మంది పిల్లలకు లబ్ధి కలిగిందని వివరించారు. దిశ యాప్ ద్వారా మహిళలకు రక్షణ కలుగుతోందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల పింఛన్ అందిస్తున్నామని, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కోసం నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్లు కేటాయింపులు జరిగాయని, చేయూత ద్వారా పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల పంపిణీ, కాపు నేస్తం కింద రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేశామని, ఈబీసీ నేస్తం కింద రెండు వందల యాభై ఏడు పాయింట్ సున్నా నాలుగు కోట్లు అందించామని తెలిపారు. జగనన్న చేదోడు ద్వారా దుకాణాలు, నాయి బ్రాహ్మణులు, దర్జీలకు ప్రభుత్వం పదివేలు అందిస్తోంది. జగనన్న తోడు ద్వారా వీధి వ్యాపారులు, చిరు వ్యాపారులకు పదివేలు వడ్డీ లేని రుణం అందిస్తున్నామని, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా మూడు వందల యాభై పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు అందించామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, పీడీఎఫ్ కుటుంబాలకు సానుభూతితో పునరావాసం కల్పించామని, పోలవరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు డెబ్బై నాలుగు పాయింట్ సున్నా ఒక్క శాతం పనులు పూర్తయ్యాయని తెలిపారు. రాష్ట్రంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఒక్క లక్షల వ్యవసాయ పంపు సెట్లకు పగటిపూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామని, పన్నెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల రోడ్ల మరమ్మతులకు తొంభై కోట్ల రూపాయలతో పనులు జరిగాయని తెలిపారు. IT, విమానయాన, పర్యాటక రంగం కోసం పలు ప్రాజెక్టులు చేపట్టామని తెలిపారు. ఇక వికేంద్రీకరణకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, పదమూడు కొత్త జిల్లాలు ఏర్పాటుతో పరిపాలన ప్రజలకు మరింత చేరువవుతుందని, రెండు పాయింట్ ఆరు లక్షల మంది వాలంటీర్ల ద్వారా ప్రజలకు నేరుగా ప్రభుత్వ సేవలు అందుతున్నాయని తెలిపారు. జగనన్న సురక్ష ద్వారా కోటి ధృవీకరణ పత్రాలను ఇంటి వద్దకే అందించామని, ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాల భూమి పేదలకు పంపిణీ హక్కులు కల్పించామని, ఇరవై లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది మంది భూమి లేని నిరుపేదలకు ప్రయోజనం కలిగిందని స్పష్టం చేశారు. మొత్తంగా ఐదేళ్ల జగన్ ప్రభుత్వ ప్రగతిని గవర్నర్ సభ ద్వారా ప్రజలకు స్పష్టంగా వివరించారు.